ఇట్ గ్రేట్ డే ఇన్ హిస్టరీ ఆఫ్ స్కూల్ మంది పిల్లల్ని కిడ్నాపర్ల బారం నుండి రక్షించిన మాస్టర్ వికాస్ కి రాష్ట్ర ప్రభుత్వం అవార్డును ప్రకటించడం మనందరికీ గర్వకారణం ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు సాహస బాలు అవార్డు ను మాస్టర్ వికాస్ కి అందజేస్తారు నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా ఇది మీ ఒక్క స్కూలే కాదు రాష్ట్రమంతా సంతోషించదగ్గ విషయం కిరాతకులైన కిడ్నాపర్ల బారి నుండి యాభై మంది పసిపిల్లల్ని మాస్టర్ వికాస్ రక్షించడం మనకందరికీ గర్వకారణం ఈ సందర్భంగా మాస్టర్ వికాస్ ను నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను మీరు కూడా అవసరమైనప్పుడు మాస్టర్ వికాస్ లాగే ధైర్య సాహసాలు ప్రదర్శించాలని రాష్ట్రానికే కాక దేశం మొత్తానికి కీర్తి ప్రతిష్టలు తేవాలని కోరుకుంటున్నాను దేశ ద్రోహుల బారి నుండి దేశాన్ని రక్షించడానికి అవసరమైతే ప్రాణత్యాగానికి కూడా సిద్ధం కావాలని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను ఇప్పుడు చివరగా మన ప్రిన్సిపాల్ గారు మాట్లాడతారు ఎవ్వరు కూర్చోడలగా డియర్ స్టూడెంట్స్ నేను మీకు ఫైనల్ గా చెప్పేది ఏమిటంటే ఈ అవార్డు రివార్డు కంటే కూడా ముఖ్యమైనది చదువు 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 ఎప్పుడు చదువుతూనే ఉండాలి అదే నా మాట క్లాస్ రూమ్ లో చదవాలి టూషన్ లో చదవాలి స్కూల్ బస్సులో చదవాలి ఫోన్ చూస్తున్నప్పుడు చదవాలి ఆఖరికి దగ్గరలో కూడా చదువుతూనే ఉండాలి నన్ను ఆశీర్వదించండి ఇవాళ ఏంటబ్బా నీ పుట్టినరోజా రోజు రోజుకు మీకు మధ్య మరి ఎక్కువైపోతుంది ఇవాళ పెళ్లి రోజు ఓహోహో నీ పెళ్లి రోజు కదా మన పెళ్లి రోజు మన పెళ్లి రోజు దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘ భవ జయ ఇన్నేళ్లు నువ్వు నన్ను ఎలా భరించు నన్ను మీరు ఎలా భరించారో నేను అలాగే అది భరించడం కాదు ప్రేమించడం నేనా అవును ఎందుకు బాబు నుదుట బొట్టు లేని దాన్ని నుదుట గోరంత బొట్టు లేకపోతే మాత్రమే మనసులో కొండంత ప్రేమ ఉంది నా ఆయుష కూడా పోసుకుని దీర్ఘాయిషతో చల్లగా ఉండాలి జయ ఆ శ్రీరామచంద్రుడు భార్యను మాత్రమే ప్రేమగా చూసుకునేవాడు భార్యనే కాకుండా భార్య కుటుంబాన్ని కూడా ఎంతో ప్రేమగా చూసుకునే నీ భర్త ఆ శ్రీరామచంద్రుడు కంటే ఎంతో గొప్పవాడు నేను చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది కాని నీ చెల్లి జ్ఞాపకం వస్తే ఎంతో బాధగా ఉంటుంది పాతికేళ్ళొచ్చినా ఇంకా రౌడీలా తిరుగుతోంది దాని గురించేనమ్మా నా బెంగంతా బెంగ విజయ్ గురించి మీరేం బెంగ పెట్టుకోకండి ఈ సంవత్సరం విజయ్ పెళ్లి చేయటం ఖాయం విజయ ఈసారి పడిపోవడం ఖాయం ఇవి కూడా ఆ లారీకెక్కించే యాగత్తరా ఏందిరా మనల్ని పట్టుకునే ఆఫీసరా ఈ అడవిలో ఏ ఆఫీసరా మనల్ని పట్టుకునేది ఇక్కడ ఉండే అందరికి మేత పడేస్తున్నాం కదరా కరెక్ట్ ఆ లేడీ ఆఫీసర్ మనకు లొంగలేదు ఆఫీసర్ తోనే మనకు భయం ఆ అది ఒక ఆడది గట్టిగా ఎగిరితే రేప్ చేసి చంపుతాను అహో అరెస్ట్ చేయండి ఈ మెటీరియల్ సపటా లారింగ్ కొడ సిజ్ చేయండి ఓకే ఆ డెడ్ బాడీ ఇన్ పోస్ట్ మోర్టమ్ పంపించండి ఓకే మేడమ్ మిస్ అయింది ఈ విషయం అంటే మేడం గారు చెప్పాలి పదా వీళ్ళిద్దరే నీ కొడుకు కొడతాను కాదు హిందీ పిల్ల అదేలేండి ఆడ పొదలచాటుకెళ్లి చాలాసేపు అయింది ఎందుకు కొత్తగా పెళ్ళయింది అంట ఎందుకంటే ఏం చెప్తా ఓరి చెత్తనా తండ్రి నీ హింసకి లిమిట్ లేదా ఓరు నా చెత్తనా కొడక ఇది హింస కాదురా బాధ్యత గల తండ్రి క్రమశిక్షణ ఎందుకు డాడీ అలా చిరాకు పడుతోంది బోన్ లో బంధించినందుకు చిరాకు పడుతుంది మమ్మీ అటు పండు ఇచ్చేస్తానే అలాగే

ప్లాన్ ఏమైంది ఏమవుతుందో కాసేపు చూడరా పులులు సింహాలు అయితే వచ్చి మనుషుల్ని తినేస్తాయి మరి చింపాంజీ మనల్ని ఏం చేయదు కదా దాన్నెందుకు బోన్ లో పెట్టారు దాన్ని మనందరం చూసి ఆనందించాలి కదా అందుకని మన ఆనందం కోసం దాన్ని బోన్లో బంధించటం చాలా తప్పు కదా మమ్మీ ఎంత బాగా చెప్పేవారా చిన్ను చిన్ను అవన్నీ తర్వాత డిస్కస్ చేద్దాం ఇప్పుడు మనం పిక్నిక్ వచ్చాం కదా సంతోషంగా ఉండాలి ముందు యాపిల్ మమ్మీ పాస్ కెళ్ళొస్తాను ఆ పది చాటుకెళ్ళు తొందరగా వచ్చి చిన్ను ఓకే మమ్మీ ఏమండి వికాస్ చెప్పిన దాంట్లో న్యాయం ఉంది కదండి మన ఆనందం కోసం ఇలా నోరు లేని ప్రాణుల్ని బోన్లో బంధించడం తప్పే కదండి అవును डेफिनेट है అదంతా క్లీన్ చేసేది పారిపోతుంది పట్టుకోండి తొందరగా పగెత్తండి మ్యాచ్ తిప్పండి నువ్వు చింపాంజని ఎందుకు వదిలేసావు జంతువులను బంధించడం తప్ప కదా మీరెవరు అలాగా చూడండి మీ వాడు వదిలేశాడు దాన్ని పరిష్కారం చెప్పండి అది చాలా అర్థం జంతువు సౌత్ ఆఫ్రికా నుంచి ఐదు లక్షలు ఖర్చు పెట్టి తెప్పించాం మా ఉద్యోగుల మీరు ఇస్తారా ఎంతన్నారు ఐదు లక్షలు కాంపెన్సేషన్ గా ఐదు లక్షలు కాదు పది లక్షలు ఇస్తాను పదండి చింపాంజీని వదిలేశాడు క్యాష్ ఇచ్చారు ఓకే అదే ఏ సుహాను అయితే అమ్మో